Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజు అయితే స్పెషల్గా వచ్చేసి మేతి చమన్. ఇదైతే చాలా బాగుండిద్ది, మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం ముందుగానే అరగంట ముందు జీడిపప్పునైతే నానబెట్టుకోవాలండి. వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. ఇప్పుడైతే అది పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకైతే ఆయిల్ వేసుకుందామండి. దీంట్లోకైతే ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. మీరు ఆయిల్ మాకు ఇష్టం లేదు తక్కువగానే వేసుకుంటామంటే వేసుకోవచ్చు. నేను తక్కువగానే వేసుకున్నాను, ఇంకా చాలా ఎక్కువ వేస్తారండి చాలామంది, అప్పుడే టేస్ట్ బాగుండిద్దని. ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడైతే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. నేనైతే ఎక్కువగానే వేసుకున్నాను ఉల్లిపాయలు. మేతి చమన్ అయితే ఒక్కసారి తింటే మీరు వదిలిపెట్టరండి, అంత టేస్ట్గా చాలా బాగుండిద్దండి. ఇప్పుడైతే కొంచెం జీరా వేసుకుందామండి. నేను ఫస్టే వేయాలి, కాకపోతే నేను మర్చిపోయాను, అందుకని తర్వాత వేసాను. అలానే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలానే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకైతే ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్లో వస్తేనే, అలానే ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. కాస్త టైం పట్టిద్ది, కాస్త మనకి ఓపిక ఎక్కువగానే ఉండాలి. చూడండి, ఇలాగా ఆయిల్ కొంచెం పైకి వచ్చిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ అయిన తర్వాత టమాటాలను అయితే వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకోవాలి. టమాటా ఎంత మెత్తగా ఉంటే అంత పర్ఫెక్ట్గా అయిద్దండి ఈ కూర. మనకి కొంచెం టైం పట్టిద్ది. నాకైతే 7 నుండి 8 నిమిషాల వరకు బాగా టమాటా మెత్తగా అవ్వడానికి టైం పట్టిందండి. అప్పటి వరకు మనం కాస్త ఓపికగా ఉండాలి. చూడండి, ఇప్పుడైతే అయిపోయిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా, అలానే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, మీకు రుచికి తగినంత వేసుకోవచ్చు. అలానే కొంచెం కసూరి మేతి, క్రష్ చేసుకున్న కసూరి మేతి అండి. కసూరి మేతి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. అలానే వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక అర గ్లాస్ నీళ్ళు వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు వేసుకున్నాం కదా, ఇందులోకైతే మెంతికూరనైతే వేసుకోవాలండి. ఒక కప్పు మెంతికూర వేసుకోవాలి. మెంతికూర ఆకుల తరుగు అనేది ఖచ్చితంగా ఖచ్చితంగా చాలా నూనె పైకి వచ్చేంత వరకు బాగా వేపాలండి. అప్పుడే మనకి చేదు అనేది ఉండదు. చూడండి, ఇప్పుడు నూనె పైకి వచ్చిన తర్వాత దీంట్లోకి అయితే కాజు పేస్ట్ ఇందాక చూపించాను కదా, కాజు పేస్ట్ అయితే ఇందులోకి వేసుకోవాలి. కాజు పేస్ట్ అయితే వేసుకున్న తర్వాత కలుపుతూనే ఉండాలండి, అప్పుడు కింద మాడకుండా ఉండిద్ది. చూసారు కదా, ఇప్పుడు కొంచెంసేపు ఆగిన తర్వాత నీళ్ళు వేసుకొని బాగా మరిగించాలండి. చూడండి, ఒకసారి తిప్పేసుకుందాము, బాగా కలుపుకోవాలండి.
ఇలాగ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఒక 3 to 4 minutes ఇలా మూత పెట్టేసి ఉంచుకుందాము. ఇప్పుడైతే సన్నగా కట్ చేసిన పన్నీర్ ముక్కలను అయితే వేసేసుకుందాము. ఇందులోకి వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత ఫ్రెష్ క్రీమ్ని అయితే వేసుకోవాలండి. 80 ml fresh cream వేసుకోవాలి. ఫ్రెష్ క్రీమ్ అంటే ఏం లేదండి, తరకలో లేని పాలమీగడ. మనకి ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతుంది ఈ ఫ్రెష్ క్రీమ్ అనేది. ఫ్రెష్ క్రీమ్ వేసుకున్న తర్వాత 100 గ్రాముల పన్నీర్ని తురుముకొని వేసుకోవాలండి. పైన మనం ఫ్రెష్ క్రీమ్ వేసిన వెంటనే ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. అప్పుడే చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. పన్నీర్ని అయితే ఇలా తురుముకొని వేసుకున్న తర్వాత కసూరి మేతి పైన వేసుకొని అలానే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసేసుకుందాము. వేసుకొని కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. ఫ్రెష్ క్రీమ్ వేసుకున్న తర్వాత ఎక్కువగా అయితే మనం ఉడికించుకోకూడదు. అంతే అండి, మేతి చమన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. Thanks for watching. For more videos please subscribe to our channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.